See you.
Thank you. Bye. Good evening uncle.
Good evening.
Hyderabad నుంచి పీటర్ ఫోన్ చేశారా?
ఆ వెళ్ళిన పని అయిందిటమ్మా. ఫ్లైట్ మామూలుగా డిలే అయిందిట, ఇప్పుడు వస్తున్నాడు.
Thank you.
అమ్మా మాట.
ఏమిటి అంకుల్?
పీటర్ ఫోన్లో నీకోసం అడిగాడు, ఇంకా రాలేదన్నాను. ఇంతవరకు రాలేదా అని అడిగాడు. వాడా మాట అడిగినప్పుడు టైము ఎనిమిది, ఇప్పుడు పదకొండు. ఆఫీస్ ఐదు గంటలకే అయిపోతుంది కదమ్మా, ఇంత ఆలస్యమైందే?
మా కొలీగ్ ఇంట్లో ఒక పార్టీకి వెళ్ళాను.
ఈ డ్రెస్తోనే ఆఫీసుకు వెళ్ళావా?
లేదు, చీర కట్టుకునే వెళ్ళాను. ఈ డ్రెస్సు నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడే నాతో తీసుకెళ్లాను.
అంటే ఆఫీసుకి వెడుతున్నప్పుడే నీకు ఈ పార్టీ విషయం తెలుసన్నమాట. పర్మిషన్ అడగవలసిన నన్ను అడగను లేదు, ఇన్ఫర్మేషన్ చెప్పవలసిన పని మనిషితో చెప్పను లేదు. ఇప్పుడు నిన్ను డ్రాప్ చేసింది ఎవరమ్మా?
అంకుల్, మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను ఒకే ఒక సమాధానం చెప్తున్నాను, వినండి. నేను నిప్పు లాంటి మనిషిని, అన్ని విషయాల్లోనూ.
Very good. కానీ ఆ వచ్చినవాడు దూది లాంటి వాడైతే కొంపలు అంటుకుపోతాయి కదమ్మా.
అంకుల్, అతను మా ఆఫీసులో మాతో కలిసి పనిచేస్తున్నాడు. అతనితో చాలాసార్లు స్కూటర్ మీద వెళ్ళాను. అలా వెళ్ళడం పీటర్ కూడా తెలుసు.
ఇప్పుడు రావటం కూడా పీటర్కి తెలుసా? చూడు సరోజిని, బండి నడిపేవాడు పీటర్, వెనక్కి కూర్చోవలసిందాని నువ్వు. నువ్వు ఏమాత్రం కదిలినా బండి బ్యాలెన్స్ తప్పిపోతుందమ్మా. నేను బండి అన్నది మీ కాపురం గురించి.
మా బండి ఏ ఒడిదుడుకులు లేకుండానే పోతుంది. అడ్డంగా ఏ ముసలి పీనుగైనా వస్తేనే బ్యాలెన్స్ తప్పుతుంది. నేను ముసలి పీనుగా అన్నది మీ గురించి కాదు.
Daddy, daddy, Hyderabad trip tremendous success. Daddy, daddy, what happen to you?
Nothing my son, nothing.